Welcome to GGLNews.
ఎమ్మిగనూరులోని SriNeelakanteswaraSwamy జాతర ఎప్పుడో తెలుసా? SriNeelakanteswaraSwamy ఈ పేరు వింటేనే లక్షలాది జనం పులకించిపోతారు, పరవశిస్తారు. అలాంటి నీలకంఠేశ్వర స్వామి జాతర రాగానే వచ్చింది. ఇంకేముంది, Kurnool జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతం జనసంద్రంగా మారే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. భక్తి పారవత్యంతో మునిగే తేలుతుంది. ఎమ్మిగనూరు ఇలవేల్పు శ్రీ నీలకంఠుడి జాతర ఉత్సవం అంటే మాసాంతం వరకు సంబరమే సంబరం. ఉత్సవానికి నెల రోజుల ముందు, ఉత్సవం తర్వాత నెల రోజుల యువతను ఉత్సాహపరిచే క్రీడలు, సంబరాలు. రైతన్నలకు ఆహ్లాదం పంచే వృషభరాజుల బల ప్రదర్శనతో రైతు సంబరాలు. పౌరాణిక నాటకాలు పెట్టింది పేరు ఎమ్మిగనూరు జాతర. ద్వివేదిపురిలో శ్రీ స్వాముల జాతర అంటే ఆడపడుచులు ఆనందమే ఆనందం. పాత జ్ఞాపకాలు నెరవేరుస్తూ స్నేహితుల కలయికతో చట్టపట్టాలు వేసుకుని జాతరలో కలయిక తిరగడం వారి ఆనందాలకు అవధులు లేకుండా పోతాయి. మత సామరస్యానికి ప్రత్యేకంగా ఈ జాతర నిలుస్తుంది. నెల రోజుల పాటు అక్కడ వ్యాపారాలు కొనసాగుతాయి. వాటిలో భాగంగా గురువారం తేరు బజార్లో ఉన్న రథాన్ని ప్రత్యేక పూజలు నిర్వహించి బయటకు తీశారు. ఈ సందర్భంగా ఆలయపు వంశపారంపర ధర్మకర్త మాచాని నాగరాజు మీడియాతో మాట్లాడుతూ జాతర 15వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మహారథ మహోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని కోరారు.
దేవస్థానం ఎమ్మిగనూరు SriNeelakanteswaraSwamy దేవస్థానం యొక్క మహారథోత్సవం ఈ నెల జనవరి 15వ తారీఖున మహారథోత్సవం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు జరిగే మహారథోత్సవానికి ఈరోజు 2వ తారీఖున ఇప్పుడు ఈరోజు బయట పెట్టడం జరిగింది. ఇది ఇప్పటి నుంచి కాదు, మహారథోత్సవం ఆర్షేయ కాలం నుంచి జరుగుతుంది. పురాతన సాంప్రదాయ ప్రకారంగా ఏ కుల మత ప్రసక్తి లేకుండా పుర ప్రజలు ప్రతి ఒక్కరు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగ చేసుకుని ఈ కార్యక్రమాన్ని నడుపుతారు. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రత్యేక అలంకరణతో కూడా మేము చేయాలని మా దేవస్థాన సభ్యులన్నీ నిర్ణయించుకున్నాము. మరి ఆ మహారథోత్సవాన్ని కూడా కన్నుల పండుగ అందరూ భక్తులు మామూలు ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం ఎక్కువ మంది పాల్గొంటారని చెప్పి మేము దీన్ని ఆచరిస్తున్నాము. కాబట్టి దానికి కావాల్సిన తగు ఏర్పాట్లన్నీ మన ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులైన జయనాగేశ్వర రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో కూడా వారి సేవలు, తర్వాత పోలీసు వారు, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి సేవలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమం అంతా మన వంశపారంపర్య ధర్మకర్త అయిన మాచాని నాగరాజ్ నీల మురళీధర్ గారి ఆధ్వర్యంలో మేమంతా మేము కుటుంబ సభ్యులైన మాచాని శివశంకరు, మాచాని జగదీష్, మాచాని శ్రీకాంత్, మాచాని పవన్ కుమారు, మాచాని అన్వేష్, మాచాని హరిశేఖరు, మాచాని శివకేశవ, మాచాని మహేష్ మొదలగు వారందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగ చేస్తూ ఈ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా చేయాలని చెప్పి మరి మీడియా మిత్రులకు ప్రత్యేకంగా అందరికీ మేము ఈ సంవత్సరం కొత్త సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు, తర్వాత జాతర శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.